Praise the Lord. ఈ ఉదయకాలం krupa_vagdhanam వింటున్న నా ప్రియమైన పిల్లలందరికీ కూడా నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని ధ్యానించుకోవడానికి ఆయన సన్నిధిని మనందరం కూడా ఈ విధంగా ఆయన కృపను వెతకడానికి ఉదయకాలమే మనకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానం ధ్యానించుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము నాలుగో వచనం. వెండిలోని మస్టు తీసివేసిన ఎడల పుటము వేయవాడు పాత్ర ఒకటి సిద్ధప సిద్ధపరచును. దేవునికి మహిమ కలుగును కాక. మన జీవితాలు ఎప్పుడూ పాపముతో మలినముతో చాలా మురికిగా అసహ్యకరంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని పిలుచుకుని ఏర్పాటు చేసుకుని ఆయన చిత్తములో మనల్ని నడిపించుకుంటూ మనకున్న ప్రతి మలినాన్ని కూడా ఆయన రక్తం చేత శుద్ధి చేసి మనల్ని ఒక పవిత్రమైన బిడ్డలుగా ఉంచాలని ఆయన కోరుకున్నాడు. అదే రీతిగా వెండిని ఇప్పుడు మనం కంసాల వానికి ఇచ్చినప్పుడు కంసాల వాడు ఏం చేస్తాడు? ఆ విధంగానే ఆ పాత్రను చేయడండి. అది ముందు దాన్ని దానిలోని మస్టును, అంటే దానిలోని మలినాన్ని, దాంట్లో ఉన్నటువంటి ప్రతి విధమైన పాత పాతదంతా కూడా దాన్ని కరగబెట్టి దాన్ని తొలగించి దాన్ని ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టి, అంటే ఒక మంచిగా విలువగా దాన్ని చేసి విలువైన పాత్రను అతను మనం ఏ పాత్ర కోరుకుంటే ఆ పాత్రను చేయడానికి ఇష్టపడతాడు. ఎందుకంటే ప్రతి వస్తువు కూడా మలినంతో ఉంటే అది క కనపడదు. కానీ ఆ మలినాన్ని తొలగించబడి అది ఒక పవిత్రంగా పరిశుద్ధంగా ఆ చెయ్యాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నిజంగా దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, రాజు ఎదుట దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడు. ఒక రాజుగారి దగ్గరటువంటి ఉన్నటువంటి అనేక మంది బిడ్డలు ఆ మంచి మంచి సలహాలు ఇచ్చేవారు ఉంటేనే ఆ రాజుకి మంచి ఐడియాలు వస్తాయి, లేకపోతే మంచి మంచి పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. అదే రాజుగారి దగ్గర తప్పుడు సలహాలు తప్పుడు మాటలు చెప్పేవారు ఉంటే ఆ ఆ పరిస్థితిని బట్టి ఆ లొకేషన్ బట్టి అతని పరిస్థితి మారిపోతూ ఉంటుంది, అతని ఆలోచనలు మారిపోతుంటాయి కదా. నిజంగా మనము కూడా మన మన పరిస్థితి మనం మనం గమనించుకున్నట్లయితే మన ప్రక్కన ఎవరున్నారు, మన ఎదుటన ఎవరున్నారు, మనకి ఎవరు సలహాలు ఇస్తున్నారు, మన జీవితం ఎలా సాగుతుంది, మనం మలినంతో ఉన్నటువంటి మా జీ మన జీవితాల్ని దేవుడు పరిశుద్ధపరిచాడు. ఇక మనం మలినం వైపు, పాపం వైపు, ఆ నికృష్టమైన జీవితం వైపు మనం చూడకుండా మనం మంచివారితో సహవాసం చేస్తూ మన ప్రక్కనున్నవారు, మన ఎదుటున్నవాడు మనకు మంచి సలహాలు ఇచ్చేవారుగా మనం ఉన్నట్లయితే మన జీవితం ముందుకు సాగుతుంది. నిజంగా వెండిని తయారు చేస్తున్న కంసాలి ఏ విధంగా కరిగించి దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి దాన్ని ఒక వస్తువుగా తయారు చేస్తారు, దేవుడు కూడా మనల్ని రోజు కూడా పుటము వేసినట్లుగా వెండిలోని మస్ మస్టును తీసివేసి మనల్ని ఒక శుద్ధమైన పాత్రగా, ఒక మంచి పాత్రగా చేయడానికి మన పరమ తండ్రి అయిన దేవుడు మనతో ఉన్నాడు. మన జీవితాలు మన దేవుని చేతులకు అప్పగించుకుంటున్నామా? లేకపోతే ఇంకా లోకమాలిన్యంతోనే, లోక సలహాలతోనే, లోక ఆలోచనలతోనే మనం ఉంటే దేవుడికి మనం అంగీకారమైన పాత్రగా మనం సిద్ధపరచబడమండి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, పుటము వేయువాడు పాత్ర ఒకటి సిద్ధ సిద్ధపరుస్తాడు. ఎప్పుడంటే మనలోని మస్టు, మనలో ఉన్న మలినం, మనలో ఉన్న అపవిత్రత, మనలో ఉన్న కీడు, మనలో ఉన్న శాపం అంతా తొలగించబడినప్పుడు. అది ఎవరు తొలగిస్తారు? దేవుని చేతికి మనం అప్పగించినప్పుడు. ఆయన పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులుగా ఉండాలి. అదేవిధంగా దేవుడు మనలోనున్న మస్టును తొలగించి వెండిని పవిత్రపరిచినట్లుగా, వెండిని ఒక మంచి వస్తువుగా తయారు చేసిన ఆ కంసాలి వాని వలె దేవుడు ఆయన చేతులకు మనల్ని తీసుకుని మంచిగా పవిత్రపరుస్తున్నాడు. ఇదేనా నీ ఆలోచనలు ఎలాగున్నాయి, నీ తలంపులు ఎలాగున్నాయి, నీ ఉద్దేశాలు ఎలాగున్నాయి? లోక సంబంధం వలె నీ జీవిస్తున్నావా? లోకానికి నువ్వు విముఖుడివై ఉంటున్నావా? దేవునితో సహవాసం చేస్తే, దేవుని పిల్లలతో సహవాసం చేస్తే, దేవుని మందిరంతో సహవాసం చేస్తే, దేవుని సేవకులతో సహవాసం చేస్తే దేవుడు నిజంగా నిన్ను, నీ జీవితాన్ని, నన్ను, మనందరినీ కూడా ఆయన పవిత్రమైన వస్తువులుగా ఆయన వాడుకుంటానని ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఆయన వాగ్దానం ద్వారా మనం బలపరుస్తున్నాడు. ఆ విధంగా మనం ఉండడానికి ఇష్టపడదామా? ప్రార్థించుకుందాం. మహిమ కలిగిన దేవ, వెండిలోని మస్టును తీసివేసి ప్రభా, మలినమంతా కడిగివేసి పరిశుభ్రపరిచి తండ్రి నాయన ఒక ఉన్నతమైన పాత్రగా చేయాలని, అయ్యా నాయన పుటమి వేయబడిన ఒక పాత్రగా చేసి సిద్ధపరచాలని దేవా నువ్వు కోరుతున్నావు నాయన. అటు రీతిగా మా జీవితాలు మేము అప్పగించుకుని ప్రభా ఏ మలినము అంటకుండా మేము ప్రత్యేకింపబడిన వారిగా పరిశుద్ధమైన జీవితాలు కలిగి మేము సాగిపోయినట్లుగా అయ్యా ఇగో ఈ దినాన్ని ఈ వాగ్దానం వింటున్న నీ కుమార్తె, నీ కుమారుడు ఏ ఆలోచనలతో ఉన్నారు, ఏ అయా కుటుంబ సమస్యలతో ఉన్నారు, ఏ విధమైన బంధకాల్లో ఉన్నారు, అయ్యా దేవుని నీకు ఎక్కువ సమయం ఇవ్వలేక లోకం వైపు చూస్తున్నారు, లోక సలహాల వైపు చూస్తున్నారు, నీ మీద ఆనుకునే మనసు వారికి దయచేసి వారిని బలపరిచి స్థిరపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.